Hi friends, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మన హెల్త్కి అయితే ఎంతో హెల్దీ అయిన ఉప్మా అన్నమాట ఇది. మన బొక్కలైనా స్ట్రాంగ్గా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు మార్నింగ్ నైటు బ్రేక్ఫాస్ట్ టిఫినే తినాలి కాబట్టి చాలా హెల్దీ అండి. అదే రాగి పిండి ఉప్మా ఇలా చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక హాఫ్ గ్లాసు ఉప్మా రవ్వ వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కొంచెం ఇది ఫ్రై అయిపోగానే హాఫ్ గ్లాసు వరకు అయితే రాగి పిండి కూడా వేసుకోవాలి. హాఫ్ గ్లాసు రాగిపిండి, హాఫ్ గ్లాసు రవ్వ. ఇలా రాగిపిండి కూడా వేసుకొని అది కూడా ఒక స్మెల్ వస్తుంది కదా, అంతవరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ వస్తుంది, మళ్ళీ ఇలా పొడి పొడిగా అవుతుంది కదా, అంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది పన్నెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇలా కలర్ వస్తుంది చూడండి. ఇలా కలర్ వచ్చాక మనమైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడి అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని మళ్ళీ అదే కడాయిలోనైతే ఆయిల్ వేసుకోవాలి, ఒక రెండు స్పూన్ల వరకు. ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని వేడి కానివ్వాలి. వేడైన తర్వాత హాఫ్ స్పూన్ అయితే ఆవాలు వేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అయితే రెండు చిటపటలాడనివ్వాలి. చూడండి, చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, వన్ స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక టూ స్పూను పల్లీలు వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఒక ఆనియను, ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ పెద్ద పెద్ద వేసుకుంటేనే బాగుంటుంది, టేస్టీగా మనం తిన్నప్పుడు చాలా బాగుంటుంది టేస్టు. ఇవి మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
వేసుకొని ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా మగ్గిపోవాలి కదా ఇప్పుడు, అందుకనేసి అయితే మనం కొంచెము సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే టమాటానైతే తొందరగా మగ్గిపోతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలు మూత అయితే పెట్టద్దు, మనం ఇలా మామూలుగా ఫ్రై చేస్తేనే మగ్గిపోతుంది. ఇక టమాటా మొత్తం మగ్గిపోయిన తర్వాతనైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు హాఫ్ గ్లాసు ఉప్మా రవ్వ, హాఫ్ గ్లాసు రాగి పిండి వేసాను కదా. ఇప్పుడు అదే గ్లాస్తో మూడు గ్లాసు వాటర్ వేసుకోవాలి. మూడు గ్లాసు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము టేస్ట్కు సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని అయితే వాటర్ అయితే మసలనివ్వాలి. చూడండి, ఇక ఇలా మసలాలన్నమాట, బాగా మసలాలి. మసిలిన తర్వాతనైతే మనం ఫ్రై చేసుకున్న పెట్టు పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే రాగి పిండి కాబట్టి ఉండలు ఉండలుగా అవుతుంది కాబట్టి ఇగో ఇలా మంచిగా చాలాసేపు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని అయితే క్యాప్ పెట్టేసుకొని ఉడకనివ్వాలి. రాగి పిండి ఉడకడానికి అయితే లేట్ అవుతుంది కదా, మంచిగా ఉడకనివ్వాలి. ఇగో ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఇగో ఈ విధంగా వచ్చినప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వేరే ఒక బౌల్లోకి తీసుకొని పల్లీ చట్నీ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. మా వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.